నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య వాస్తు నిపుణులు ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నార్మల్గా చూసుకుంటే గృహప్రవేశాలకి పెళ్ళిళ్ళకి ముహూర్తాలు పెట్టుకుంటారండి. అది ఉండాలి కూడా, అందరూ చేసేదే. కానీ ఈ మధ్య కాలంలో డెలివరీస్కి అంటే సిజేరియన్ అయినా సరే ముహూర్తం పెట్టుకుని ఈ టైంకే మా బిడ్డ పుట్టాలి అనుకుంటే నిజంగా ఆ బిడ్డ ఆ జాతక ప్రభావం వర్తిస్తుందా? మనం బలవంతంగా పెట్టిన ముహూర్తం కదా, ఈ టైం బాగుంది కాబట్టి ఈ టైంలో డెలివరీ చేసేయండి అంటారు. డాక్టర్స్ కూడా దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మనం అడగంగానే చేసేస్తున్నారు వాళ్ళు కూడా. సిజేరియన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అసలు అప్పుడు ఆ వ్యక్తి మీద ఆ జాతక ప్రభావం ఉంటుందా అనేది ఒకటి. రెండు, ఈ మధ్య వివాహ పొంతన చూసుకుంటే పాయింట్స్ కుదరట్లేదు, అన్నీ బాగున్నాయి కానీ జాతకంలో ఏవో 2 పాయింట్స్ కుదరలేదు అందుకని క్యాన్సిల్ చేసేసాము. లేకపోతే పాయింట్స్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా?
జై శ్రీరామ్. మనకి ముహూర్త విషయానికి వస్తే ముహూర్త బలం చాలా గొప్పది. ముహూర్తాలు ప్రతి విషయానికి ముహూర్తాలు అవసరమే. కాకపోతే ముహూర్తం పెట్టుకొని చేసే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఈ మీరు అన్నట్లుగా గృహప్రవేశాలు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, ఉపనయనాలు కానివ్వండి, శంకుస్థాపనలు, ఇవన్నీ కొన్ని ముహూర్తాలకు సంబంధించి చేసుకునేవి. ఇక తర్వాత ఈ డెలివరీ విషయానికి వస్తే పూర్వకాలంలో ఆపరేషన్లు అనేది లేదు, చాలా తక్కువ.
అవునండి, అవును
99% నార్మల్ అవేవి, 1% మాత్రం అక్కడ మా గ్రామంలో నుంచి వేరే ఊరికి ఆసుపత్రిలో తీసుకెళ్ళి చేసేవాళ్ళు అనమాట.
అవును.
అయితే ఇప్పుడు వస్తున్న కాలంలో అన్నీ 99% ఆపరేషన్లు వస్తున్నాయి, 1% మాత్రమే నార్మల్ డెలివరీ అవుతున్నాయి.
సిజేరియన్సే. అవును. కరెక్ట్.
అవుతున్నప్పటికీ కూడా ఈ ముహూర్తం పెట్టుకొని ఈ సమయంలో పుట్టాలి, ఈ సమయంలో చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానివల్ల ఫలితం ఏమీ ఉండదు.
ఓ
మనకి పుత్రులు కానీ కుమార్తెలు కానీ పుడుతున్నారు అంటే పూర్వజన్మలో చేసుకున్న సుకృత దుష్కృతాలు, అలాగనే రుణాన్ని బట్టి రుణానుబంధంగా
ఓ ఓ అవును, రుణానుబంధ రూపేణ అంటారు కదా. యా.
పశుపత్ని సుతాలయ, మనకి పత్ని కానీ అలాగనే పుత్రులు కానీ మన దగ్గర ఉండే జంతువులు కానీ ఇవన్నీ కూడా పూర్వజన్మ దీన్ని బట్టి వస్తాయన్నమాట.
అవును.
అయినప్పుడు మనం ఒక ముహూర్తం చూసుకొని లేదా ఈ సమయం నుంచి ఈ సమయం బాగుంటుంది అని చెప్పి వాళ్ళతోటి ఆపరేషన్ చేయించినా కానీ ఎటువంటి ఫలితాలు ఉండవు. మనం చూసుకుంటే ఒకే సమయంలో ఇద్దరు కవలలు పుడతారు, వాళ్ళిద్దరి జాతకాలు ఒకే రకంగా ఉండవు. ఒకటే ఒక్క నిమిషం మారుతుంది, ఆ నిమిషం వల్ల లగ్నం మారదు, నక్షత్రాలు మారవు, తిథులు మారవు, ఏవి మారవు.
అవును.
కానీ ఇద్దరు ఒకేలా ఉండరు. ఎందువల్ల? వాళ్ళు చేసుకున్న దానివల్ల, పూర్వజన్మలో చేసుకున్న దానివల్ల.
ఓకే, కర్మల వల్ల.
అయితే ఇప్పుడు ఈ ముహూర్తాల విషయానికి వస్తే దీని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం రావణాసురుడు ఇంద్రజిత్తు పుట్టక ముందు ఇంద్రజిత్తుతోటి ఈ మండోదరి కడుపులో ఇంద్రజిత్తు ఉన్నాడు.
హ్మ్.
ఈ సమయంలో నా కొడుకు గొప్ప జాతకుడై పుట్టాలి అని చెప్పేసి రావణాసురుడు దేవతలందరినీ జయించిన వాడు, దేవతలందరినీ ఆధీనంలో పెట్టుకున్నవాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు సూర్యచంద్రులు ఉన్నారు.
హ్మ్.
సూర్యచంద్రుల్ని, అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాలని అందరినీ ఆయన చేతిలో పెట్టుకున్నవారు.
అవును. ఆయన అధీనంలో పెట్టుకున్నారు.
ఇప్పుడు సూర్యుడు ఇప్పుడు ఉదయిస్తున్నాడు అనుకోండి, నువ్వు ఆగిపో, ఇప్పుడు ఉదయించుకుంటే ఆగిపోతాడు సూర్యుడు, ఆగిపోవాల్సిందే.
హ్మ్. ఓహ్! హ్మ్.
చంద్రుడు అయినా అంతే, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు మొత్తం కూడా ఆయన చేతిలో ఉంటాయి.
హ్మ్.
అంటే ఆయన ఎలా చెప్తే అలా నడుచుకునే విధంగా అంత తపస్సు చేశాడు ఆయన శివుడు గురించి, తపశ్శక్తి గలవాడు.
హ్మ్. అలా హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
అటువంటి రావణాసురుడు ఇంద్రజిత్తు పుట్టే సమయం వచ్చింది. ఆ సమయానికి నవగ్రహాలందరినీ పిలిచాడు.
హ్మ్.
నవగ్రహాలందరినీ స్వక్షేత్రంలో ఎవరి క్షేత్రంలో వాళ్ళు ఉండేలా చేశాడు.
హ్మ్.
అందరూ ఉచ్చ స్థానంలో ఉండేటట్లుగా, ఎటువంటి లోపం లేకుండా పుట్టేటట్టుగా ఆయన అందరినీ నవగ్రహాలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాడు, వాళ్ళ స్థానాల్లో ఉంచాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇంద్రజిత్తు పుట్టే సమయం అయింది. ఇక నవగ్రహాలన్నీ ఒక ప్రదేశంలో ఉన్నాయి. అక్కడ ఇంద్రజిత్తు పుడుతున్నాడు. పుట్టే సమయానికి శనిదేవుడు వచ్చేసి పక్క గదిలాడు, పక్క దానికి వచ్చేసాడు, పక్క స్థానంలోకి.
ఓహ్! ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు శనిదేవుడు నీచపడ్డాడు.
హ్మ్.
అప్పుడు రావణాసురుడు కోపం వచ్చి గద తీసుకొని ఆయన కాలు మీద కొడతాడు, శనేశ్వరుడి కాలు మీద.
శనిదేవుడి కాలు మీద. ఓకే.
అప్పుడు కుంటివాడైపోతాడు అని కొన్ని పురాణాల్లో ఉన్నాయి.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
అప్పటి నుంచి శనైహి, శనైహి అంటే నిదానంగా, మందైహి అన్న నిదానంగా, అంటే మందంగా నడిచేవాడు, నిదానంగా నడిచేవాడు.
ఆ! ఆ! అవును కదా! హ్మ్. నిదానంగా నడిచి అవును. హ్మ్.
ఇప్పుడు కాలు సరిగా లేదు కాబట్టి నిదానంగా నడుస్తాడు.
హ్మ్. హుహుహు.
అప్పటి నుంచి అదైంది. అంటే ఎంత జాతకం చూసుకొని, ఎంత పెద్ద పండితులతోటి ముహూర్తాలు పెట్టించుకొని ఆ సమయంలో నువ్వు సిజరేన్ చేయించినా, ఆపరేషన్ చేయించినా అక్కడ వాడికి ఏది జరగాలో అదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరిది నార్మల్ డెలివరీ, ఇద్దరికి జాతకాలు చూడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి శ్రవణ నక్షత్రంలో, వెంకటేశ్వర నక్షత్రంలో పుట్టాడు.
హ్మ్. హ్మ్.
రెండో వాడు రోహిణి నక్షత్రంలో పుట్టాడు, కృష్ణుడు నక్షత్రం. అది పెద్ద శాంతి నక్షత్రం.
హ్మ్.
రోహిణి నక్షత్రం మంచిది కాదు.
హ్మ్. ఓహ్! హ్మ్.
అయినప్పటికీ కూడా అమావాస్య రోజు పుట్టాడు అందులో చిన్నవాడు.
హ్మ్. హ్మ్.
అయినా పెద్దవాడి కంటే చిన్నవాడు యాక్టివ్గా ఉంటాడు, ఇంకా అందంగా కళగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
చదువు అంతా కూడా ఇద్దరు చాలా బాగా చదువుతారు.
ఓహ్! హ్మ్.
సో దీని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చేసుకున్న పుణ్యాలని, మనం చేసుకున్న దానాల్ని బట్టి పిల్లలు పుడతారు తప్ప, వాడు చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న సుకృత దుష్కృతాలు పుడతాడు తప్ప, మనం ఈ ముహూర్తాలు, ఈ జాతకాలు ఇవి చూపించి ఎంత చూపించి పెట్టినప్పటికీ కూడా మనం ఈ ముహూర్తాల వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టే పుడతారనమాట, ఎంత చేసినప్పటికీ ఎంత చూసినప్పటికీ కూడా.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత వివాహ పొంతన విషయానికి వస్తే, మీరు ఒక 40-50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి.
అవునండి. అవును.
వెళితే మన అమ్మా నాన్నకు కానీ, లేదా తాతలకు కానీ, లేదా నాయనమ్మలకు కానీ, అమ్మమ్మలకు కానీ వీళ్ళు జాతకాలు ఏవి చూసుకోరు.
నానమ్మ, తాతలు, అమ్మమ్మ, తాతలు. అవును. అవును.
పూర్వం ఎలా ఉండేదంటే దేవతా కళ్యాణాలు కానీ, ఈ మనుషుల వివాహాలు కానీ ముందు అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చూపులు ఉండవు.
హ్మ్. అవును.
ఇటు పెద్దవాళ్ళు వెళ్తారు, వీళ్ళ వంశం ఎలాంటిది, వీళ్ళ 7 తరాలు ఎలా ఉంది, తర్వాత ఇటు వాళ్ళు వస్తారు, ఈ అబ్బాయి వంశం ఎట్లాంటిది, ఈ అబ్బాయి ఎలాంటి వాడు, వాళ్ళ తాత ముత్తాతలు ఎలా బతికారు అనేది చూసుకుంటారు.
7 తరాలు చూసేవారు. అవును.
చూసుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ అనేది లేదు, నిశ్చితార్థం అనేది లేదు, లగ్నపత్రిక రాసుకోవడం ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ లగ్నపత్రిక రాసుకునే సమయంలో వీళ్ళిద్దరూ మార్చుకుంటారు. అప్పుడు కూడా అబ్బాయి అమ్మాయితో పని ఉండదు. ఈ వీళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళు పెద్దవాళ్ళు, వియ్యంకుల వాళ్ళు ఆ తాంబూలాలు మార్చుకుంటారు.
అవును.
పెళ్లి సమయానికి వచ్చేసరికి ముహూర్తం పెట్టే ముహూర్తం సమయానికి సుముహూర్తం సమయానికి తెర అడ్డం పెట్టి ఉంచితే జీలకర్ర బెల్లం ఒకళ్ళ శిరస్సు మీద ఒకళ్ళు పెట్టుకుంటారు.
అవును.
అప్పుడు తెర అడ్డం తీస్తే వాళ్ళ కళ్ళలోకి వాళ్ళు ఇద్దరు చూసుకోవడం వల్ల పరస్పరం ఉన్నన్ని రోజులు కూడా అన్యోన్య దాంపత్యంగా మనస్పర్ధలేవి లేకుండా బ్రతికి ఉన్నంతకాలం కూడా కలిసి ఉంటారనమాట.
అప్పుడు చూసేవారు. అవును.
ఇప్పుడు అలా కాదు, ముందుగానే ఫోన్లు మాట్లాడుకోవటం, కలుసుకోవటం, లేదా ఈ సోషల్ మీడియా ద్వారా ఈ మ్యాట్రిమోనీల ద్వారా కలుసుకోవడం, లేదా వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోవడం, అన్ని తెలుసుకొని అన్ని చేసినప్పటికీ కూడా ఇప్పుడు దేనికి లేదు, దేనికి కలిసి ఉండటం లేదు అంటే ఈ ముహూర్త బలానికి.
అవును.
ఒకటి, ముహూర్తానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఒకటి, 10 నిమిషాల ముందు వచ్చేసి ముహూర్తం సమయం అయిపోయింది జీలకర్ర బెల్లం పెట్టండి అంటారు. అంటే ముందు జరగాల్సిన తంతంతా జరగకుండా ఈ జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల అది అయ్యే పని కాదు. ఆ దోషం కొంత ఉంటుంది. కొంత మంత్రాలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కెమెరా ఫోటోగ్రాఫర్స్కి వాటికి వీటికి ఎక్కువ అవన్నీ చేస్తున్నా అయినప్పటికీ కూడా లేదు అంటే మంత్రాలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు ఒకటి.
అదే. అవును.
దాని తర్వాత ఇద్దరు పూర్వం ఏంటంటే ఒకళ్ళ కోపం వస్తే ఒకళ్ళు తగ్గేవాళ్ళు, అది మగవారైనా కానీ ఆడవారైనా కానీ సర్దుకుపోయే మనస్తత్వం ఎక్కువగా ఉండేది.
ఉండేదండి. కరెక్ట్ ఇది.
ఇప్పుడు ఏంటి అంటే నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నా, నీకంటే నేనేం తక్కువ, ఇద్దరం ఒకటైనప్పుడు నేను నీ మాట ఎందుకు వినాలి, నేను చెప్పింది నువ్వు వినాలి, నువ్వు చెప్పింది నేను వినాలి.
<chuckles>
ఇద్దరి కోపం వస్తే ఇద్దరే కోపం వస్తే ఇద్దరు కొట్టుకుంటారు, డైవర్స్, విడాకులు.
సర్దుకుపోమని చెప్పేవాళ్ళు కూడా లేరిప్పుడు. ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులైనా, అబ్బాయి తల్లిదండ్రులైనా అప్పట్లో పెద్దవాళ్ళంటే ఏదైనా ఒక సమస్య చెప్తే లేదురా ఇది అని పరిష్కారం చూపించేవారు.
ఇప్పుడు సర్దిపుచ్చేవాళ్ళు, సర్ది చెప్పి వాళ్ళు కలపడానికి ప్రయత్నం చేసేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు అలా కాదు, నీకే తక్కువ, నువ్వు వచ్చేసే నేను రాణిలాగా పెంచానంటారు.
<chuckles>
ఆ రాణి అనేది ఇక్కడ ఉండాలి, అత్తగారింట్లో ఉండాలి రాణిలాగా.
కరెక్ట్.
అలాగా మనం ఈ పొంతన అనేది ఎంత చూసినప్పటికీ కూడా ప్రేమ వివాహాలైనా కానీ ప్రేమ వివాహాలకి జాతకాలు చూసే పని లేదు, ఆ తర్వాత వీడియోలో చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఈ ఎంత జాతకాలు మనకి 18 నుంచి 36 పాయింట్స్ కలవాలి. ఈ 18 పైన ఎన్ని పాయింట్స్ కలిసినా కానీ వివాహానికి యోగ్యత ఉంటుందన్నమాట. ఈ గణాలు, గ్రహమైత్రి ఇవన్నీ కూడా కలవాలి. ఈ ఎంత కలిసినప్పటికీ కూడా ఇద్దరి మనస్సులు కలిస్తేనే ఈ జీవితం అనేది ఉంటుంది. అయితే జాతకం కుదరకపోయినా, గ్రహమైత్రి కలవకపోయినా, లేదా పాయింట్స్ తక్కువ వచ్చినా కానీ ఇద్దరి మధ్య ఒక అవగాహన, ఆలోచన, మనస్సులు ఇవన్నీ కలిశాయంటే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
దాని గురించి పెద్దగా పట్టించుకునే పని ఉండదు అనమాట,
ఓకే. ఆ పాయింట్స్ కలవలేదు అని ఆపుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు 36 పాయింట్స్, 30 పాయింట్స్ వచ్చినా కానీ వచ్చి మహావిభవంగా పెళ్లి చేశారు, చేస్తే వాళ్ళిద్దరికి సఖ్యత లేదనుకోండి, ముందు మనస్సు ముఖ్యం.
అంతేగా.
అవేవి లేకుండా మనకి నాకు వివాహం జరిగేటప్పుడు అన్నీ కలిశాయి, కానీ ఇప్పుడు మా ఇద్దరికి గొడవలు వస్తున్నాయి, జాతకం బాగాలేదనుకోండి, అదొక భ్రమ అంతే. ఇప్పుడు సంవత్సరం రోజులు కలిసి ఉన్నప్పుడు ఈ గ్రహాలు ఏం చేయలేనప్పుడు ఈ సంవత్సరం అయిన తర్వాత ఈ గ్రహాల మీద తోసేయటం దేనికి?
రైట్ అండి.
అదే దానివల్ల ఈ ముహూర్తం పుట్టడానికి కానీ లేదా ఈ వివాహాలకు సంబంధించి కానీ ముహూర్తాలు పెట్టుకోవడం కానీ టైం చూసుకోవడం కానీ వీళ్ళ ఇద్దరి నడవడికను బట్టే ఈ జీవితం అనేది ఉంటుంది.
రైట్ అండి. Thank you.